Prakasam జిల్లా ఒంగోలు నగరంలోని సీతారాంపురం కొండపై వేంచేసి ఉన్న అతి పురాతన శ్రీ సీతారామవారి దేవస్థానంలో శ్రీరామనవమి ఉత్సవాలు వేడుకగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా కేశవస్వామిపేటలోని చెన్నకేశవ స్వామి వారి దేవస్థానం నుండి నూట ఎనిమిది కలశాలతో శ్రీగిరి ప్రదక్షిణ కమిటీ భక్తులు శోభాయాత్రగా కొండపై గల స్వామివారి ఆలయానికి చేరుకున్నారు. ప్రదక్షిణల అనంతరం అర్చక స్వాముల ఆధ్వర్యంలో కలశాభిషేకాన్ని పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో అర్చక స్వాములు, శ్రీగిరి ప్రదక్షిణ కమిటీ సభ్యులు, భక్తులు విశేష సంఖ్యలో హాజరయ్యారు.
త్వములు తారక నామము పఠించుట.
வருவாம் வருவாம் சித்தము యమునికి వెరువాం వెరువాం. గోవిందునే వేళ కొలుతాం తలుతాం. శ్రీ వేరు కథను తోల మాందాం మాందాం. జై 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 రామ జై జై రామ పావన నామ పావన నామ.
నమ్మడమా నీ నిరతము నిన్ను భజించడమా, రామకోటి రచించుదమా, సీతారామ రమదేవి నీ దయ చూపవదేమి, నీ దర్శనమీయవిదేమి, దాశరథి కరుణాపయోనిధి.
శ్రీరామచంద్ర ప్రభుకే శ్రీరామచంద్ర.
నమామి విఘ్నేశ్వర పాద పంకజం. నమామి విఘ్నేశ్వర.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామచంద్ర ప్రభు జై శ్రీరామ్.
ఆలయ భక్తవరద నిను సన్నది కాను.
తస్య దేవాః పరేతసః యోధేహితః యోధ్యాం దృశం తాం అముచ్ఛనయంతః తస్య దేవాః సంవసేష అశ్వినో.